ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పురిక అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో రాజు పేరు పౌరిక. అతడు మరణించిన తరువాత మరో జన్మలో నక్కగా పుట్టాడు. ఆ నక్కకి పూర్వజన్మ జ్ఞానం ఉండేది. గత జన్మలో క్రూరుడిగా ఉండడం వల్లే ఈ జన్మలో నక్కగా పుట్టాను అని బాధపడుతూ ఉండేవాడు. కనీసం ఈ జన్మలోనైనా మంచిగా బ్రతకాలి అనుకుంది ఆ నక్క. దానికోసం అహింసా వ్రతం ఆచరించింది. ఆకులు అలములు తింటూ కడుపు నింపుకునేది తప్ప మాంసం ముట్టేది కాదు. అది చూసిన తోటి నక్కలు, మాంసం తినాల్సిన జాతిలో పుట్టిన నువ్వు శాకాహారం తింటున్నావెందుకు? శాకాహారం తినడానికి కారణమేమిటి అని అడిగాయి. కానీ నక్క వాటికి జవాబు చెప్పకుండా దాని మానాన అది ఉండేది. ఈ నక్క విషయం గురించి ఆ అడవిలో ఉన్న పులిరాజుకు తెలిసింది. వెంటనే ఆ పులిరాజు ఈ నక్క దగ్గరికి వచ్చి, నువ్వు చాలా సౌమ్యుడివని విన్నాను, నాతో స్నేహం చేస్తావా అంటూ ఆ పులి నక్కని అడిగింది. ఎందుకంటే నీ స్నేహం వల్ల నన్ను కూడా మంచివాడుగా గుర్తిస్తారు అని చెప్పింది ఆ పులి. సరేగాని నాతో స్నేహం చెయ్యాలంటే నీకో షరతు అని చెప్పింది నక్క. నాతో నువ్వు స్నేహం చేస్తే మీ వాళ్ళందరికీ అసూయ కలగవచ్చు, వారంతా నీ మీద కోపం పెంచుకోవచ్చు. ఆ చెప్పుడు మాటలు విని నువ్వు నన్ను అనుమానించను అని మాట ఇస్తేనే నీతో స్నేహం చేస్తాను అని షరతు పెట్టింది నక్క. పులి అందుకు వెంటనే అంగీకరించింది. నక్కతో స్నేహం చేసింది. నక్క ఊహించినట్టుగానే మిగిలిన పులులకు నక్కతో స్నేహం చేయడం నచ్చలేదు. ఈ నక్కను పులిని ఎలాగైనా విడదీయాలని కంకణం కట్టుకున్నాయి. ఒకరోజు పులి తినవలసిన మాంసాన్ని తీసుకువెళ్లి నక్క ఉన్న గుహలో పెట్టాయి. ఈ పులిరాజు దగ్గరకు మిగిలిన పులులన్నీ వెళ్ళి, నీ మాంసాన్ని నక్క దొంగిలించుకుపోయింది, కావాలంటే దాని స్థావరానికి వెళ్ళి చూడు, నీ మాంసం అక్కడుంది, అందుకే దాన్ని చంపేశాయి అని సలహా ఇచ్చాయి. పులిరాజు ఆ మాటలన్నీ నమ్మేశాడు. ఆ నక్కని చంపేసేయండి అని మిగిలిన పులులకి ఆదేశించాడు. ఇదంతా వింటున్న పులిరాజు తల్లి ఆ మాటలు నమ్మలేదు. నిజమో అబద్ధమో తెలుసుకోకుండా చెప్పుడు మాటలు విని నీ స్నేహితుడిని దూరం చేసుకుని తప్పు చేయవద్దు అని చెప్పింది. నీ సేవకులు పుట్టుకతోనే మోసగాళ్లు కనుక వారి మాటలను నమ్మద్దు అని చెప్పింది తల్లి. మంచోళ్లను చూసి చెడ్డవాళ్లు, అధికులను చూసి తక్కువ వారు అసూయ చెందడం సహజమే కదా అని ఆ తల్లి పులి వివరంగా చెప్పింది. పైగా పులులకు రాజైన నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకుని తప్పు చేయవద్దు అని చెప్పింది ఆ తల్లి. ఆ నక్క గురించి నీకు తెలిసే స్నేహం చేశావు కదా, అలాంటి నక్క నీ మాంసం కోసం మోసం చేయదు, కనుక నిజానిజాలు తెలుసుకో అని తల్లి పులి పులిరాజుకి నీతిని బోధించింది. తరువాత పులిరాజు దగ్గరకు నక్క వచ్చింది. మొదట నన్ను మంచివాడివి అని పొగిడావు, చెప్పుడు మాటలు విని నన్ను నిందించను అని మాటిచ్చావు. ఇప్పుడు నువ్వు ఆ మాటని తప్పావు, కనుక ఇప్పుడు నీతో స్నేహం చేయలేను అని నక్క పులితో చెప్పి వెళ్ళిపోయింది. ఆ తరువాత నిరాహార దీక్ష చేసి నక్క ప్రాణత్యాగం చేసి ఆ జన్మ నుండి విముక్తి పొందింది. అధికార స్థానంలో ఉన్న ఎవరైనా సరే ఎవరో చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోకూడదు. మన చుట్టూ ఉన్న వారిలో చాలా మంది అసూయాపరులే ఉంటారు. వారు స్నేహాలు బంధుత్వాల మధ్య మాటలతోనే చిచ్చు పెడతారు. కనుక కేవలం మాటలు విని అవి తప్పో ఒప్పో తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోకూడదు. శ్రీమాత్రే నమః.